K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
ఈనాటి పాత్రికేయ సమావేశానికి చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్సి సభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సాహుల్ గారికి, మన మండల కన్వీనర్ సతీష్ రెడ్డి గారికి, బాలశంకర్. ఈనాటి ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం మరి ప్రజలు తప్పిదమో ఈవీఎంల సహకారంతోనో కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగి ఇప్పటికీ పదకొండు నెలలు పూర్తయింది. రేపు మే పదమూడవ తేదీ ఎత్తుకుంటే ఎన్నికల రోజు, అంటే సంవత్సరం కావస్తుంది ఎన్నిక, మనం ఎలక్షన్ జరిగి మే పదమూడుతో దాదాపు ఇప్పుడు పదకొండు నెలలు పూర్తి చేసుకున్నారు. ఎలక్షన్ టైంలో ఎన్నెన్నో చెప్పినారు, మరి సంక్షేమం పక్క అభివృద్ధి అని చెప్పేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి అప్పుల్లో ఈ యొక్క రాష్ట్రాన్ని అంధకారంలో తీసుకెళ్ళిపోయినాడు. మమ్మల్ని గెలిపించండి, మేము వెలుగులో తీసుకొస్తాం, మీ యొక్క కుటుంబాల్లో వెలుగు నింపుతాం, పేదలకు అందరికీ సంక్షేమం పంచుతాం, తద్వారా ఈ యొక్క రాష్ట్రంలో పేదరికాన్ని పారదోలుతాను, సంపద సృష్టిస్తాను, సంపద ద్వారా మీకు అందరికీ పంచిపెడతాను, తద్వారా రాష్ట్రాన్ని అగ్రగామిగా ముందుకు తీసుకెళ్తానని అబద్ధాలన్నీ చెప్పినాడు చంద్రబాబు నాయుడు. మరి ఆ రోజు మరి పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు అప్పుంటే ఇన్ని సంక్షేమాలు ఏ విధంగా చేస్తానని మరి ఈ పద్ ఈ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరి ఆ రోజు ఆలోచించలేదని చెప్తా ఉన్నా. ఈరోజు ఇప్పటికి కూడా మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానం, మరి మహిళలకైతే మరి తల్లికి వందనం అన్నాడు, ఉచిత బస్సు అన్నాడు, మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాడు, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇంటికి పంపిస్తామన్నాడు. అదే మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా మరి ఏదైతే మహిళలకి చెప్పినాడో మరి అమ్మకు ఒడైతేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, సున్నా వడ్డీ అయితేనేమి, అదేవిధంగా చేదోడు అయితేనేమి చిరు వ్యాపారులకి మరి ఎన్ని కార్యక్రమాలు చెప్పినా అన్నీ కూడా తూచా తప్పకుండా చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ మధ్య కాలంలో ఒక మంత్రి గారు చెప్తారు, మరి తుగ్లక్ పాలన జగన్మోహన్ రెడ్డి పాలనని. ఏమయ్యా ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజల ముంగిట ప్రజలకి ఒక మంచి పరిపాలన ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తుగ్లక్ పాలన అంటున్నారు, మరి మీదేం పాలన అని చెప్తా ఉన్నాం. మరి ఈరోజు మరి పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కట్టగా నానా ఇబ్బందులు పడతా ఉంటే కొన్ని రోజులకి భవిష్యత్తు అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే పిల్లలు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తుకుంటే ఇప్పటికీ ఈ యొక్క రాష్ట్రం పది నెలల్లోనే ఒక లక్ష నలభై ఏడు వేల ఆరు వందల ఇరవై కోట్లు అప్పు చేస్తుంది. దాంట్లో రెండు పర్సెంట్ మూడు వేల కోట్ల రూపాయలు పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కడితే మరి పేద బిడ్డలందరూ ఇంజనీరింగ్, డాక్టర్లు చదివిన ప్రతి బిడ్డలు కూడా మరి చక్కగా చదువుకునే అవకాశం ఉంటుంది. మరి దాన్ని పట్టించుకోవటం కేవలం అమరావతి అడ్డగా సంపాదనే ధ్యేయంగా మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మొన్న మీకు అందరికీ తెలుసు, మరి మోడీ గారిని పిలిచి మరి అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ అయినా మళ్ళా పునః ప్రారంభించుకోవడానికి మోడీ గారి ద్వారా కూడా మళ్ళీ మన కార్యక్రమం మన ఒకటో తేదీ చేయడం జరిగింది. గతంలో కూడా రెండు వేల పదిహేనులో మోడీ గారు ప్రపంచాన్నే మోడీ సాయి చూస్తున్నది, మోడీ చాలా వీరుడు సూర్యుడు, మోడీ లేనిదే మనకి భారతదేశంలో వేరే గతి లేదు అని చెప్పినటువంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చే తలిగే మోడీ ఒక దుర్మార్గుడు, మోడీని అసలు ఈ యొక్క రాష్ట్రానికి రావటానికి అక్కర్లేదు, మరి రాష్ట్రాన్ని ఎలాంటి మరి అమరావతికి అడ్డుకున్నాడు, మరి పరిశ్రమలు రాకుండా అడ్డుకున్నాడు ఆయన ఆయన కొడుకు ఎన్నో ప్రసంగాలు చేసినారు. మరి ప్రసంగాలు చేసి మరి ఒక చెంబు నీళ్లు పిడికి మట్టి తీసుకొచ్చి మన మొహాన్ని కొట్టిపోయినాడే కానీ ఎలాంటి మనకు ఫండ్స్ ఇవ్వకుండా నాశనం చేసినాడు అని చెప్పేసి కానీ ఈ నోటుతోనే మళ్ళీ చెప్పినారు. ఇంకో పక్క ఇంకో ఆయన చెప్పినాడు, పాసిపోయిన లడ్డిచ్చిపోయినాడు మాకు మోడీ గారు అని చెప్పేసి మళ్ళా తీసుకొచ్చారు. మరి నన్ను తీసుకొచ్చి మరి ఎంతో ఎత్తి ఎత్తికి పైకి ఎత్తేసి మళ్ళీ పోయినారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళు ఏం మాట్లాడతారో కూడా అర్థం కాదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి మొత్తాన్ని వదిలేసి రాష్ట్రాన్నంతా పక్కన పెట్టి అమర అమరావతినే మేమంతా చూసుకుంటాం. ఇప్పుడు సంక్షేమం నాకు అక్కర్లేదు, నాకు సంక్షేమం కన్నా నాకు అమరావతి అంటే అమరావతి ఎందుకంటే అమరావతి అంటే ఆయనకు సంబంధించిన కుటుంబ సభ్యుల ఆస్తులు, ఆయన సామాజిక వర్గం ఆస్తులు, ఆయన పార్టీ వాళ్ళ ఆస్తులు ఉన్నాయి కాబట్టి అక్కడ అభివృద్ధి చేస్తే నేను అభివృద్ధి చెందుతాను. కానీ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందితే రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అభివృద్ధి చెందుతారు. సంక్షేమం మాకు అక్కర్లేదు, మాకు అమరావతి అభివృద్ధి ముఖ్యం అని చెప్పేసి దానికి భాగంగా టెండర్స్ కూడా మనం పోలీ పిలిచిన విషయంలో మరి సిఆర్డిఏ వాళ్ళు మరి గతంలో ఉండిన దాన్ని ఏదైనా కానీ మొన్న మాట్లాడినటువంటి వాళ్ళు కొంతమంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధ్వంసం చేసింది అని పదే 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 చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన విజయవంతంగా సాగింది. ప్రజారంజక పాలన, ప్రజలు మెచ్చే పాలన, ప్రజల కోసం చేసినటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతోమంది ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఆ రోజుల్లో ఐదు సంవత్సరాలు మాకు ఎంత ఆనందంగా గడిచిందంటే మరి ఏ చెప్పితే ఆ యొక్క సంక్షేమం మా ఇంటి ముందుకు తీసుకొచ్చినాడు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ఆ మహానుభావుడు ఏ విధంగా ఓడిపోయాడో మాకే అర్థం కాలేదని ఏ పల్లిలో పోయినా కానీ ఇదే ఒక వార్తలు మాటలు మనకన్నా ముందు వస్తూ ఉన్నాయి. క్షేత్రస్థాయిలో పోతే అన్ని వాస్తవాలు బయటపడతాయి. మరి ఎవరు కూడా క్షేత్రస్థాయిలో పోవటం లే. మరి ఎందుకు చేస్తున్నారంటే ఉన్నటువంటి ఏదైతే సంక్షేమాన్ని పక్కన పెట్టారు, కేవలం ఆయన పెట్టినటువంటి ఐదు సంతకాల్లో ఒకే ఒక సంతకాన్ని ముందు తీసుకొచ్చి అది కూడా పెన్షన్ పెంపు. పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు ఆ పెన్షన్ తీసుకొచ్చినటువంటి ఇంట్రొడ్యూస్ చేసిన ఈ యొక్క రాష్ట్రంలో ఫస్ట్ తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు డాక్టర్ ఎన్టీ రామారావు గారు. తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి జన్మ కమిటీలకి మళ్ళీ పెట్టి ఆరు నెలలకు ఒకసారి ఆ యొక్క పెన్షన్ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత రెండు వందల రూపాయలు ఇచ్చి క్రమంగా ప్రతి నెల నెల ఇచ్చుకుంటా వచ్చినాడు. తర్వాత ఈ రెండు వేలు చేయడానికి కారణం ఏంటంటే ఇడుపులపాయలో ప్లేనరీలో జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎలక్షన్లో నేను గెలిస్తే రెండు వేలు చేస్తానంటే ఈయన వెయ్యి రూపాయలు చేసి ఒకే ఒక నెల రెండు వేల పంతొమ్మిది జనవరిలో, అది కూడా నెల్లూరులో కూడా నెల్లూరు నుంచి అది ప్రారంభించి రెండు వేలు ఇచ్చినటువంటి పెన్షన్ ఒకే ఒక నెల. మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తా పెన్షన్ గురించి చెప్తా ఈ రెండు దాటవేశాడు. రెండు వందల రూపాయలు అయితేనేమి రెండు వేల నుంచి మూడు వేలు చేసింది చెప్పకుండా నేను నాలుగు వేలు చేశానని చెప్తున్నాడు. పెన్షన్ ఒకటి పెంపు తప్పితే మీరు లక్ష నలభై ఏడు వేల ఆరు వందల ఇరవై కోట్లు అప్పు తీసుకొని మరి పెన్షన్ ఇవ్వడం తప్పితే ఏ ఒక్క సంక్షేమాన్ని మర్చిపోయారు ఈ రాష్ట్రంలో. ఒకసారి ఆలోచించాల ఈ రాష్ట్రం పరిస్థితి పరిస్థితి. మరి పెన్షన్ అంటున్నారు, పండగ వాతావరణం తీసుకొస్తున్నారు. ఒకటో తేదీ అయితే ఆ ఇక చూసుకోండి ఫోటోలు ఫోజులు, ఆ ఒకటో తేదీ ఆ ఫోటోలు అయిన తర్వాత మరి వచ్చేసి అక్కడ క్లోజ్ అయిపోద్ది. ఎందుకంటే పది గంటలకల్లా అక్కడ ఉన్నటువంటి ఆ కార్యక్రమం క్లోజ్ చేస్తారు. మళ్ళా పెన్షన్ అంటే మళ్ళీ ఒకటో తేదీ అంటే వీళ్ళకేమి సంక్షేమం అంటే ఏం తెలియదు, వాళ్ళకేం స్కీములు లేవు. కాబట్టి నేను ఒకటే ఒకటి అడుగుతా ఉండా, ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకైనా ఏదైనా సరే ఒక కోటి రూపాయలతో సంబంధించినటువంటి ఒక్క వర్క్ అయినా సరే ఫినిష్ చేసినటువంటి వర్క్ రిబ్బన్ కట్ చేశారా అని అడుగుతా ఉన్నా. ఒక ఫౌండేషన్ కానీ ఒక ఇనాగ్రేషన్ కానీ కోటి రూపాయలకి సంబంధించిన వర్క్ ఒక్క వర్క్ చేసినారా? మేమైతే ఎన్నో సచివాలయాలు కట్ట ఒక్క సచివాలయం బిల్డింగ్ వర్క్ చేసిన బిల్డింగ్ ఈ రోజుకి ఒకటన్నా కట్టగలిగినారా? మరి చెప్తా ఉన్నారు అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది, సంక్షేమం అయితే ఇంకా ఎంతో పరుగులు తీస్తూ ఉన్నాయి. డబల్ ఇంజిన్ మాది సర్కార్ అని చెప్తున్నారు మనం మీటింగ్లో. అంతకుముందు కూడా డబల్ ఇంజిన్లో ఉండింది, సింగిల్ ఇంజిన్ కాదు.
రెండు వేల పద్నాలుగులో డబుల్ ఇంజిన్లే, ఇక్కడ వాళ్ళ నాన్న ఉండేడు ముఖ్యమంత్రిగా, అక్కడ మోడీగా ఉన్నారు. ఇప్పుడు కూడా డబుల్ ఇంజిన్, అప్పుడు మర్చిపోయినట్టున్నారు ఆయన. ఇప్పుడు డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్, అప్పుడు కూడా డబుల్ ఇంజినే. కానీ ఇన్ని కార్యక్రమాలు చేపట్టి మరి ప్రజల్ని మళ్ళీ మభ్యపెడుతూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు పట్టినా గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజల ముందుకు పోతే చెప్తారు గత గత ప్రభుత్వం ఏం చేసిందని. గత ప్రభుత్వం అని చెప్పేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు తీసుకెళ్తే అమరావతిలో తీసుకెళ్తే సిఆర్డీ వాళ్ళు ఈరోజు ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లతో కొన్ని టెండర్లు పిలిచారు. గతంలో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు ఉంటే ఈరోజు రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఎక్స్ట్రా పెట్టేసి ఇది కూడా డబల్ ధమాకా అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టుకునేటువంటి విషయంగా అక్కడ ఉన్నటువంటి సీఎంఓ ఆఫీస్ అయితేనేమి, మరి విభాగాధిపతుల ఆఫీసులు అయితేనేమి, సచివాలయానికి టెండర్లు పిలిస్తే ఈ విధంగా కూడా అధిక రేట్లు వేసుకొని గతంలో పోల్చుకుంటే డబుల్ రేట్ల కన్నా ఎక్కువ వేసుకొని ఈరోజు కూడా టెండర్లు జరుగుతూ ఉన్నాయి. తాత్కాలిక అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ సచివాలయం కట్టినప్పుడు గతంలో రెండు వేల పదిహేనులో రెండు వేల పద్దెనిమిదిలో కంప్లీట్ అయినటువంటి ఆ రోజు నేపథ్యంలో రెండు వందల పదకొండు రెండు వందల ఒక కోటికి ఆ రోజు ఫినిష్ చేస్తే లాస్ట్కి వచ్చేసరికి అది వెయ్యిన్ని నూట యాభై కోట్లతో ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకి ఇచ్చారు. ఆ రోజు షాపూర్జీ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకి ఇస్తే ఆ రోజు మూడు వేల మూడు వందల యాభైతో ఒక స్క్వేర్ ఫీట్ ఉంటే లాస్ట్కి వచ్చేసరికి పంతొమ్మిది వేల రెండు వందల యాభైకి ఇచ్చినట్టు ఘనత చంద్రబాబు నాయుడు. ఇటువంటి కార్యక్రమాలు ఎవరో తెలియకుండా మరి అమరావతి అడ్డబెట్టుకొని మరి కోట్ల రూపాయలు సంపాదించుకునే పనిలో కూటమి నాయకులు ఉన్నారు. మరి సంక్షేమ విషయం వచ్చేసరికే మేము ఒకటి చెప్తున్నాం, తప్పకుండా బీజేపీని ఈ సంక్షేమంలో మేమైతే ఎప్పుడు కూడా వాళ్ళని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఆ రోజు మేనిఫెస్టో పెట్టినప్పుడు వాళ్ళు ఎడం చేత్తో అటు తోయిస్తారు, బాబు ఇది మా వల్ల కాదు, మేము చేసే పరిస్థితి కాదు, ఈ యొక్క ఇవన్నీ రాష్ట్రంలో జరిగేటువంటి పనులు కాదని ఆ రోజు ఊహించి వాళ్ళు మేనిఫెస్టోని కనీసం ఎడం చేత్తో కూడా తాకలు. కాకపోతే ఏంటంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అండతో ఉండాది, సెంట్రల్ గవర్నమెంట్ మా చేతిలో ఉండాలని చెప్పేసి రకరకాల ఇబ్బంది పెడుతూ మాట్లాడితే కేసులు, లేకపోతే మీరేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క రాష్ట్రాన్ని నేను ముందుకు తీసుకెళ్తాను, పేదలను ఇంకా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మరి ఐదు సంవత్సరాలు సంక్షేమం ఇస్తా అని చెప్పినాడు, ఒక్క సంవత్సరం దాటేసినాడు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తాడో ఎవడో తెలీదు. మరి పేదల పాపం ఎంతో ఆశతో మరి ఏదో ఇంత సంక్షేమాలు ఇస్తా అని చెప్పినాడు, మాకు ఇంతమందికి ఇంత ముంగిలి మందిని తీసుకొస్తా అన్నారు, మరి రైతులకు ఇస్తా అన్నాడు, అదేవిధంగా యువతకి ఉద్యోగం ఇస్తా అన్నాడు, లేకపోతే వృత్తి ఇస్తా అన్నాడు అని రకరకాల కార్యక్రమాలు చెప్పారు. ఏ ఒక్కటి కూడా మరి అమలు చేయక మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలను నడి రోడ్లో వదిలేసి ఈరోజు వాళ్ళ సంపాదన, కుటుంబ సంపాదన, సామాజిక వర్గ సంపాదన ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలే రాబో రోజుల్లో బుద్ధి చెప్తారు. దాంట్లో భాగంగా ఈ రోజు బుచ్చి ఆలోచించుకోమని చెప్పేది ఏంటంటే మరి రాష్ట్రకు వచ్చేసరికి ఈ యొక్క ప్రభుత్వం రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉండటంలే. రైతులంటే మరి పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా మరి చిత్తశుద్ధి. రెండో పంటకే నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఏప్రిల్ పదిహేను ఇరవై తేదీలో కానీ నీళ్ళు కానీ రెండో పంట కానీ ఇచ్చి ఉంటే మంచి అదునులో పండించుకునేవాళ్ళు. మరి వర్షాకాలం రాకముందు కోతలు వచ్చాయని చెప్పేసి గతంలో కూడా చెప్పినాం. మరి మనకి పుష్కలంగా నీళ్ళు ఉన్నాయి, రిజర్వాయర్లో నీళ్ళున్నాయి, డ్యాములో నీళ్ళున్నాయి. అయినా కానీ కావాలని ఎందుకు సాంకేతిక పరంగా మరి అక్కడ ఉన్నటువంటి పాలకులు తెలియకపోయినా కానీ అధికారులు ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు అయితే వ్యవసాయ అధికారులు మరి ముందుకు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ టైంలో నీళ్ళు ఇస్తే మరి రైతులు బాగా పండించుకుంటారు, పంట దిగుబడి బాగా వస్తుంది. మరి అక్టోబర్ మాసానికి సెప్టెంబర్ ఇంకా అక్టోబర్కి వస్తే మనకు వర్షాలు వస్తాయి కాబట్టి మరి కోసుకున్న పంట వర్షంలో తడవకుండా ఉంటుందని చెప్పేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మరి దాటవేశారు. మరి దానే కాకుండా అప్పటి నుంచి ఎందుకు ఏమన్నా ఏమైనా చేస్తున్నారంటే కాలువలు కాలువలు మరమ్మతులు ఏమైనా చేస్తూ ఉన్నారా, లేకపోతే ఏమైనా కాలువలు తవ్వుతూ ఉన్నారంటే అవి కూడా ఏం లేదు. నామిక వాసం మమ్మ అనిపించి నిన్న మొన్న ఒక నాలుగు మిషన్లు పెట్టారు, అక్కడక్కడ పెట్టినారు. విపిఆర్ ట్రస్ట్ అని చెప్పి నాలుగు మిషన్లు పెట్టారు. నిన్న వాటర్ ఎత్తేసారు, మిషన్లు కూడా పైకి ఎక్కేసినాయి. ఈ పరిస్థితుల్లో మరి గతంలో కూడా చాలా వరకు చాలా పనులు చేశాడు. మరి నేను చెప్తున్నా విపిఆర్ గారికి ప్రభాకర్ రెడ్డి గారు అంటే మంచి పేరుంది, మంచి వారు, మంచి వ్యక్తి. గతంలో కూడా రాజ్యసభ సభ్యులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్టీ తరఫున ఉండి ఎన్నో సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చి ఎంతోమందిని ఆదుకుని ఆయన ట్రస్ట్ తరఫున మరి ఎన్నో వాటర్ ప్లాంట్స్ కూడా పెట్టడం జరిగింది. మరి విపిఆర్ ఫౌండేషన్ తరఫున మరి గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చాలా దిగల టెంకాయలు కొట్టి మరి ఈ యొక్క వర్క్ స్టార్ట్ చేశారు. మరి కోవూరులో అయితేనేమి, ఊటుకూరులో అయితేనేమి, ఎల్ఐపాలెంలో అయితేనేమి, నేను అన్నీ చెప్పడం లేదు కానీ ఉన్నాయి చాలా లేక నేను కొన్నింటి చెప్తా ఉన్నాను. మీకు తెలిసి జరుగుతుందో తెలియకుండా జరుగుతుందో మరి మీరు కొట్టిన ప్రతి టెంకాయ ఈరోజు బిల్లుల రూపంలో ప్రతి ఒక్కటి బిల్లుల రూపంలో సెంట్రల్ డివిజన్కి వెళ్ళి ఉంది. ఇది నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరి దగ్గర తీసుకొచ్చా. ప్రతి కొట్టిన టెంకాయ ప్రతి కొట్టిన టెంకాయకి బిల్లు రెడీ అయింది. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు బిల్లు రూపంలో వచ్చింది. మరి మీరు చేసి మీరు చేస్తున్నారా, మీ యొక్క ఇన్ఛార్జీలు చేస్తున్నారా? ఇన్ఛార్జీలకైతే మటుకు ఫుల్ ఛార్జ్ అయిపోతుంది, తెలుగు తమ్ముడు మటుకు డిశ్చార్జ్ అయిపోయినారు దీంట్లో. ఎందుకంటే విషయం ఏంటంటే పాపం ఇంత కోట్ల రూపాయలు విలువైనటువంటి వర్కులు జరిగినాయనే కానీ తెలుగు తమ్ముళ్ళకు కూడా తెలీదు. ఇన్ని కోట్ల వర్క్ జరిగి మరి కూడా పాపం వాళ్ళకి తెలియకుండా ఇన్ఛార్జి జోబీలోకి పోతా ఉన్నటువంటి పరిస్థితి మీకు అందరికీ నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఆయన విద్యలు అయితేనేమి, వైద్యం అయితేనేమి, దేవస్థానాలకు అయితేనేమి, ఈ యొక్క వాటర్ ప్లాంట్లు అయితే ఎన్నో చేస్తూ ఉంటాడు. మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. మరి సార్ మీకు తెలిసి జరుగుతుందో తెలియకుండా జరుగుతున్నాయో అర్థం కావటం లేదు. మీ మిషన్లు రెండు వస్తున్నాయి. తర్వాత మరి మల్దేవి కాంట్రాక్టర్ ఏంటంటే రమేష్ చౌరా ఒక పది పదిహేను మిషన్లు డిప్లాయ్ చేస్తున్నారు మీ యొక్క ఇన్ఛార్జీలు. మరి అన్నిటి కలిసి బిల్లు చేసుకుంటున్నారు. మరి బిల్లులు కొన్ని కోట్ల రూపాయలు బిల్లులు ఈ రోజు వచ్చేసి ఇన్ఛార్జీలు జోబులోకి పోతా ఉంది. మరి కష్టపడ్డటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి కష్టపడేటువంటి కార్యకర్తలు కూడా కాకుండా ఎవరో బయట వాళ్ళ ఇన్ఛార్జీలు వచ్చేసి వాళ్ళ జోబులు నింపుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఒకసారి ఆలోచించండి, ఈ నియోజకవర్గం డెల్టా నియోజకవర్గం, నియోజకవర్గంలో ఏ పార్టీ వాళ్ళైనా సరే కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నియోజకవర్గం. తప్పకుండా మీరు ఆలోచించి జరిగే పర్యటన ఏదైనా ఉంటే, నేను ఏదైనా తప్పిదగా ఉంటే తప్పకుండా క్వశ్చన్ చేయండి, మళ్ళీ అడగండి. నా దగ్గర అయితే ప్రతి డీటెయిల్స్ ఉన్నాయి. మీరేదైనా కానీ వీపీఆర్ ఫౌండేషన్ తరఫున కానీ ఏదైనా వర్కులు కానీ, నేను చెప్పేది ఈ కాలువలు తవ్వే వర్కులు ఏదైనా ఉంటే మీరు కోవూరు నడి బజార్లో అయినా సరే డిస్ప్లే చేస్తే, ఓహో ఈ వర్కులు చేశారా వీపీఆర్ ఫౌండేషన్ తరఫున చాలా మంది తెలుసుకుంటారు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా మరి మీకు తెలుసో తెలియకో మరి మీ ఇన్ఛార్జీలు చేస్తున్న తప్పిదాలను మీకు చెడ్డపేరు తీసుకొస్తున్నారు. కాబట్టి ఒకసారి పునః పరిశీలించుకొని మీరు చేస్తున్నటువంటి ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి వర్కుల గురించి ఒకసారి నివేదిక తెప్పించుకొని తప్పకుండా మీరు చూడాలి. రాబో రోజుల్లో కూడా మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా మళ్ళా పునః మళ్ళా రాకుండా మీరు తీసుకో ఏదో ఒక దీని మీద చర్యలు తీసుకుంటారని మనవి చేసుకుంటూ, మరి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా గత ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తుందని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఈ నూట నియోజక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల గాడి చెప్పిపోయినటువంటి తొలి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. ఇన్ఛార్జీల పెత్తనంలో మరి ఏమి జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ దొరకని వస్తువులు కూడా కోవూరు నియోజకవర్గంలో దొరుకుతూ ఉన్నాయి. జరిగేటువంటి కార్యక్రమం ఇప్పుడే చెప్పినారు, మటర్ల దాకా తీసుకొచ్చేసారు కోవూరు నియోజకవర్గాన్ని. మరి కోవూరు నియోజకవర్గంలో గంజాయి దొరుకుతూ ఉంది, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వచ్చేసి మరి బెల్ట్ షాపులు అమ్ముతూ ఉన్నారు. మరి రౌడీజం మళ్ళీ ఉంది, మరి ఇసుక ఒక పక్క, రెడ్ శాండ్లు ఒక పక్క. మీరు కోరుకున్నటువంటి ఏమి కావాలన్నా మాకు అందుబాటులో ఉంటుందని మీకు తెలియకుండా మీ ఇన్ఛార్జీల పెత్తనంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని రెచ్చగొడుతూ ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే కూడా ఈ యొక్క జరిగినటువంటి మర్డర్ కూడా దయచేసి ఇటువంటి ప్రోత్సాహాలు ఆపండి, మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టండి. మంచి పేరున్నటువంటి యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిలో ఒకసారి మీ ఆఫీస్ స్టాఫ్ని తక్షణమే పిలిపించి దీని మీద రివ్యూ జరిపి, మనం ఊటుకూరులో వర్క్ జరిగాం నాయన ఎందుకు బిల్లు పెట్టారు, మరి ఈ యొక్క ఎల్ఐపాలెం చేసిన వర్క్లో కూడా ఎందుకు బిల్లు పెట్టారు, కోర్లు జరిగిన దానికి ఎందుకు బిల్లు బిల్లు పెట్టారు, ఈ కార్యక్రమాల్ని మన ట్రస్ట్ ద్వారా చేశాం కదా, మరి మరి బిల్లులు పెట్టి మీరు డబ్బులు తీసుకునేట ఏది రూపాయలు రెండు రూపాయలు కాదు కదా, కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ కార్యక్రమానికి ఇంత తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఈ నిధులను కూడా మీరు సమీక్ష జరిపి తద్వారా రాబో రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలకి చేయకుండా మీ యొక్క ఇన్ఛార్జీలకి మీరైనా సూచన సలహాలు ఇస్తారని మనవి చేసుకుంటూ, మరి కోవూరు నియోజకవర్గం మరి గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ అన్నిత్యం నియోజకవర్గంలో ఉంటూ, మరి ప్రభుత్వం మాకు లేకపోయినా ప్రతిపక్షంలో ఉంటూ కూడా ప్రజల పక్షాన ఉంటూ ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ముందుంటాం. కాబట్టి తక్షణమే ఏదైనా జరిగితే మేము ఖండిస్తాం. పార్టీ అవుతుంది. మహిళలు ఏదైతే కోరుకున్నారో అవి కూడా మనం అందుబాటులో తీసుకురాలేకపోతున్నట్టు ఈ యొక్క ప్రభుత్వానికి రాబో రోజుల్లో చెంపపెట్టుగా ఉండాలి. కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదని కూడా ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి మరి ఈ యొక్క బుచ్చి మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మరి కౌన్సిలర్లకు, పార్టీ కన్వీనర్లకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క పూడిక తీత అసలు తీనేలేదండి. నాలుగో డ్రాప్ నుంచి ఎనిమిదో డ్రాప్ వరకు ఒక ఎనిమిది లక్షలు టెండరు, ఎనిమిదో డ్రాప్ నుంచి పదకొండో డ్రాప్ వరకు ఒక ఏడు లక్షల టెండరు, పదకొండు నుంచి పదహారు వరకు ఒక ఏడు లక్షల టెండరు, పదహారు నుంచి థైలాండ్ వరకు మూడు లక్షల టెండరు, ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక కాలంనే మరి వీళ్ళు తవ్వినట్టు బిల్లులు పెట్టుకున్నారు. కేవలం ఒకే కాలువ ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఈ యొక్క పదిహేను లక్షలు కొడవలూరు మండలం కిందకు వస్తుంది, ఇరవై లక్షలు ఏషియన్ ఛానల్ ఓవేర్లో స్టార్ట్ అవుద్ది. పాత వంగల్ నుంచి ఈ తవ్వకం మొదలుపెట్టారు. మరి థైలాండ్ అంటే విడవలూరు పైన పోయి ఆగద్ది. ఇది ఇంతవరకు నాలుగు నాలుగుగా విభజించి ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారు. మరి ఈ వర్క్ అయితే గతంలో మేము ఉండగా చేయించిన కానీ ఇప్పటి వరకు వర్కే చేయలేదు. ఈ వర్క్ ఈ వర్క్ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇద్దరే కాంట్రాక్టర్ల పేరున, ఒక ఆయన పేరు అయితేనేమి హిందూపూర్ అచ్యుత్ రెడ్డి అయితేనేమి, ఇంకో ఆయన పైన హర్షవర్ధన్ రెడ్డి అని ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి కోట్ల రూపాయలు, కోట్లు అంటే మళ్ళీ పాప తమ్ముళ్ళందరూ మళ్ళీ ఫీల్ అయిపోతారు. ఎన్నో కోట్లు అంటే కోట్ల రూపాయలు టెండర్లు వాళ్ళిద్దరి పేరున వేసుకొని ఇన్ఛార్జీల జోబులో నింపుకుంటూ ఉన్నారు.